మీరు ఎప్పుడైనా తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుని లడ్డూ ప్రసాదం తీసుకున్నారా? ఆ చిన్నపాటి లడ్డూ చూడటానికి సాధారణంగా కనిపించినా దాని వెనుక దాగి ఉన్న చరిత్ర, నమ్మకాలు, ఆచారాలు మరియు ప్రత్యేకతలు అసాధారణమైనవే. ఈ లడ్డూ ప్రసాదం తినడం మాత్రమే కాదు, దాన్ని పొందటానికి ఎంతోమంది భక్తులు కిలోమీటర్ల లైన్లో నిలబడి ఎదురు చూస్తారు. అలాంటిది ఈ లడ్డు మొదటిసారిగా తయారవడం ఎప్పుడు జరిగిందో తెలుసా? ఇది 1715వ సంవత్సరంలో మొదలైంది. అంటే ఇప్పటికీ సుమారు 300 సంవత్సరాల చరిత్ర ఉన్న ప్రసాదం ఇది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈ లడ్డూని ప్రత్యేకంగా తయారు చేయడం మొదలుపెట్టింది. ఈ లడ్డూ తయారీకి వాడే పదార్థాలు అన్నీ నాణ్యతతో ఉండాలి. బెల్లం, నెయ్యి, పంచదార, డ్రై ఫ్రూట్స్, ఇలాచి ఇవన్నీ నియమించబడిన రూల్స్ ప్రకారం ఆ సీజన్కి తగిన వాటితో తయారవుతాయి. ఉదాహరణకి వేసవిలో వాడే నెయ్యి కొంచెం లైట్గా ఉంటుంది, కానీ వానాకాలంలో బెల్లం మెల్లగా కరిగేలా ఉంటుంది. ఈ చిన్న మార్పులు కూడా శ్రీవారి ప్రసాదంలో గుణాన్ని మార్చకూడదని ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే, ఈ లడ్డూని తక్కువగా తినే భక్తుల కంటే ఎక్కువగా తీసుకెళ్లే భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. కారణం, ఇది ఓ ఆధ్యాత్మిక అనుభూతి. కొంతమంది ఎవరైనా తిరుమల నుంచి వచ్చినప్పుడు వారు ప్రసాదం తేవడమే పెద్ద ఆశీర్వాదంగా భావిస్తారు. ఇప్పుడు అసలు హైలైట్ ఏమిటంటే, Tirupati Laddu ప్రసాదానికి GI tag ఉంది. GI అంటే జియోగ్రాఫిక్ ఇండికేషన్. అంటే ఈ లడ్డూ తయారీకి ప్రత్యేక గుర్తింపు ఉంది. ప్రపంచంలో తిరుమలలో మాత్రమే ఇది తయారవ్వాలి. మరెక్కడైనా తయారైతే దానికి Tirupati Laddu అనే పేరు వాడలేరు. ఈ GI tag 2009లో లభించింది. ఈ లడ్డూ నకిలీ తయారీని, మార్కెట్లో వాడే పేరుని అడ్డుకోవడానికి GI tag ఇచ్చారు. ఇంకొక విశేషం ఏమిటంటే, ఈ లడ్డూని తయారు చేసేవారు ఎవరైనా బయట వ్యక్తులు కాదు. వారు టీటీడీ సిబ్బంది, స్వామివారికి సేవ చేసే శ్రీవారు సేవకులు మాత్రమే. ఈ ఎంటైర్ ప్రాసెస్, పదార్థాల కొలత నుంచి కుకింగ్, ప్యాకింగ్ వరకు అన్నీ మాన్యువల్గా ఎంతో శ్రద్ధతో చేస్తారు. సుమారు 3 లక్షల వరకు లడ్డూలు తయారవుతాయి. ఆ సంఖ్య వింటే ఆశ్చర్యమే కాదు, అంతమంది పెద్ద భక్తుల నమ్మకాన్ని కలిగి ఉందో అర్థమవుతుంది. ఇప్పుడు చివరగా ఈ చిన్న లడ్డు ఎందుకు ఇంత పవిత్రమైందో తెలుసా? ఒకవేళ మీరు దీన్ని స్వామివారి సమక్షంలో తీసుకుంటే అది ఆరాధన. ఒకవేళ మీరు దూరంగా ఉన్నవారికి ఇచ్చినా అది శుభం.
ఇంకొకరికి ఈ లడ్డూ ప్రసాదం తినే అవకాశం కల్పించినా అది ఒక పుణ్యం అని భావిస్తారు. అంత గొప్పదైన ప్రసాదం ఇది. మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఈ చిన్న లడ్డూనే కాదు, ఆ లడ్డూలో దాగి ఉన్న భక్తిని కూడా గుర్తుపెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.